Praise the Lord. మనం స్తుతించడం దేవునికి ఎంతో ఇష్టం. స్తుతుల మధ్య ఆయన ఆసీనుడై ఉండే దేవుడు, స్తుతుల మధ్య ఆయన సంతోషించే దేవుడు. హల్లెలూయా. అదే రీతిగా మనం స్తుతిస్తే అపవాదికి మంట పుడుతుంది. మనం స్తుతిస్తే అపవాది అక్కడ నిలవలేడు. మనం స్తుతిస్తే అపవాది అక్కడ నుండి పారిపోతాడు. మనం స్తుతిస్తే అపవాది పన్నాగాలన్నీ లయపరచబడతాయి. మనం స్తుతిస్తే వాని అగ్ని బాణాలన్నీ చల్లారిపోతాయి. మనం స్తుతిస్తే అందుకే వాడు సహించలేడు, అసహించుకుంటాడు. అపవాదిని పారద్రోలే పెద్ద ఆయుధంలో ఒకటి స్తుతి. అపవాదికి స్తుతి అంటే ఇష్టం లేదు. అందుకే మనం స్తుతిస్తున్నప్పుడు ఎలాగైనా మనల్ని అడ్డగించాలి, ఎలాగైనా దాన్ని మనం చేయకుండా ఆపాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎన్నో శత్రువులను తీసుకొస్తూ ఉంటాడు, ఎన్నో అగ్నిబాణాలను వేస్తూ ఉంటాడు. అందులో మనం ముందే కొన్ని శత్రువులను గురించి తెలుసుకున్నాం. ఈరోజు మన స్తుతిని అడ్డగించడానికి అపవాది వాడే అపవాది బాణంలో ఒకటి శత్రువు అయినటువంటి పాపము లేదా అతిక్రమము లేదా క్షమించరాని స్వభావము. మనలో ఒకవేళ ఇవి మనలో నిలిచి ఉంటే మనం దేవుని పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, హృదయపూర్వకంగా ఉత్సాహ ధ్వనులతో మనం ఆయనను స్తుతించలేకపోతాం. ఆయన సన్నిధిని మనం అనుభవించలేకపోతాం. ఆయన ప్రసన్నతను మనం అనుభవించలేకపోతాం. ఆయన సన్నిధిలో మనం ఆనందించలేకపోతాం. మన పాపాలు, మన అతిక్రమములు, క్షమించరాని స్వభావము ఇవి మనలో ఉన్నట్లయితే మనల్ని అవి స్తుతించకుండా మనల్ని అడ్డగిస్తూ ఉంటాయి. అందుకే ప్రవక్త ద్వారా ప్రభు సెలవిస్తున్న మాట ఏంటంటే, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను, కనుక ఆయన ఆలకింపకున్నాడు అని యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో ఉంటుంది. రాజగు దావీదంటాడు, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును అని కీర్తనల గ్రంథంలో అంటూ ఉంటాడు. అందుకే ప్రతిరోజు మనం ప్రభువును స్తుతించడానికి ముందుగానే మన హృదయాన్ని ఆయన రక్తముతో కడుక్కోవాలి. దేవా, నీ రక్తముతో నన్ను కడగయ్యా, నేను స్తుతించడానికి నేను కూర్చుంటున్నాను, నాకు మీరు సహాయము చేయండి. నేను స్తుతించే ఈ స్తుతి మీకు సంతోషాన్ని తీసుకురావాలి, మీకు నన్ను సమీపముగా తీసుకురావాలి, మీ సన్నిధి నేను అనుభవించగలగాలి, మీ ప్రసన్నత నేను పొందుకోగలగాలి అని ఆయన సన్నిధిలో మన హృదయాన్ని కడుక్కొని ఆయన వాక్యముతో మనల్ని శుద్ధి చేసుకొని పరిశుద్ధాత్మ సహాయముతో మనం కూర్చోవాలి. ఆయన వాక్యం సెలవిస్తుంది, మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మతగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అని యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఉంటుంది. మనం స్తుతించడానికి ముందుగానే ఏదైనా తప్పిదములు మనలో ఉంటే మనం ఒకరినొకరం క్షమించుకోవాలి. ఎన్నడూ కూడా కక్ష సాధింపును చేదు మనం చేదు పెట్టుకోకూడదు. అలా చేదుకు మనం చోటిస్తే ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి అని ఎఫెసీ పత్రికలో ఉంది కదా. ఆ మాటని జ్ఞాపకం చేసుకోవాలి. క్షమించమని ఉంది కదా, మనం క్షమిస్తేనే క్షమింపబడతాము కదా అని వాళ్ళని మనం క్షమించాలి. అంత మాత్రమే కాదు, స్తుతించడానికి ముందు మన స్వార్థాన్ని, డంబమును, మన అహమును, అహంకారమును, గర్వమును అన్నీ వదిలేసేయాలి.
బైబిల్లో ఒక పరిసయ్యునికి స్తుతించాలన్న తలంపు కలిగింది. అతడు స్వార్థపరుడుగాను అహంకారుగాను ఉంటాడు. అయితే అతని కృతజ్ఞతాస్తుతి ఎలా ఉందో లూకా సువార్త 18వ అధ్యాయంలో మనం చూడొచ్చు. దేవా, నేను చోరులును అన్యాయస్తులును వ్యభిచారులునైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చూసారా ఎలాంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడో, ముందుగానే ఎలాంటి స్తుతులు చెల్లిస్తున్నాడో. ఇలాంటి వేషధారణతో తనను తాను హెచ్చించుకున్న స్వభావంతో కూడిన కృతజ్ఞతాస్తుతులయందు దేవుడు ఆనందించే దేవుడు కాదు. ఆయన స్తుతికి తగిన ప్రతిఫలం ఏంటో తెలుసా? దేవుడు అతన్ని ప్రార్థన అంగీకరించలేదు, అతన్ని నీతిమంతునిగా తీర్చలేదు. అందుకే వాక్యంలో ఉంటుంది, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడునని ప్రభువే స్వయంగా లూకా సువార్తలో చెప్తూ ఉంటారు. అందుకే రోమాపత్రిక 12వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, తనను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తనను ఎంచుకొనవలెను అని వ్రాస్తూ ఉన్నారు. కాబట్టి మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు మన స్తుతి అంగీకరించబడాలి అంటే, మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు మన స్తుతి ఆయనకి ఇంపుగా ఉండాలి అంటే మనల్ని ముందుగా కడుక్కోవాలి. మనల్ని మనం హెచ్చించుకోవద్దు, స్వార్థముతో చేయకూడదు, డంబముతో, ఏదో బింకముతో, ఎవరి మీదనో కోపముతో మనం చేయకూడదు. అలా చేస్తే మనం తగిన ప్రతిఫలాన్ని పొందుకోలేము. దేవుని మన స్తుతి సంతోషపెట్టలేదు. అందుకే మనం స్తుతించడానికి ముందుగానే మన హృదయాన్ని సిద్ధపరుచుకుంటూ ఉండాలి. దేవుని సన్నిధికి వెళ్ళకముందే, మనం పనిలో ఉన్నప్పుడే, నేను కొద్ది సమయంలో దేవుని సన్నిధిలో కూర్చోబోతున్నాను, దేవుని స్తుతించబోతున్నాను, నా హృదయాన్ని నేను సిద్ధపరచుకోవాలి, నా హృదయాన్ని నేను సరి చేసుకోవాలని ముందుగానే మనల్ని మనం సిద్ధపరుచుకుంటూ ఉండాలి. ఒకవేళ మీకు ఎవరి మీదనైనా కోపము, కక్ష లేదా వారు మిమ్మల్ని బాధ పెట్టి ఉండవచ్చు, కానీ వారిని క్షమించండి. దేవుడు మనల్ని క్షమిస్తున్నారు కదా, మనం కూడా వారిని క్షమిద్దాం. వాళ్ళు ఏదో తెలుసో తెలియక చేశారు అని చెప్పి వాళ్ళని వదిలేసి ఇంకా అది గుర్తు తెచ్చుకోకుండా ప్రభువుని నేను హృదయపూర్వకంగా స్తుతించాలన్న తలంపుతో కూర్చొని ఆయనను స్తుతించాలి. అప్పుడు దాని ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. అలా స్తుతించిన స్తుతి హృదయపూర్వకంగా ఒక చంటి బిడ్డ వల్లే మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ ఉంటామో, నిర్మలమైన హృదయముతో ఎప్పుడైతే స్తుతిస్తూ ఉంటామో, దేవుడు తప్పకుండా మన స్తుతిని మెచ్చి సంతోషంతో మనకు ప్రతిఫలాన్ని ఇస్తారు. అప్పుడు చేసే స్తుతికి మనం పొందే ఫలితం ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత, ఆయన సన్నిధి కాంతిని మనం పొందుకోగలుగుతాం. హల్లెలూయా. అవి ఎంతో గొప్పవి. మనం పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు సంపాదించిన సంపాదన అంతా ఇచ్చినా కూడా ఆయన సన్నిధిని మనం కొనుక్కోలేము. కానీ మనం స్తుతిస్తే ఆయన సన్నిధిని మనం పొందుకోగలుగుతాం. హల్లెలూయా. అంత గొప్పదాన్ని మనం పొందుకోవాలి అంటే కొన్నిటిని విడిచిపెట్టాలి. ఈ లోకంలో కూడా ఒక సామెత ఉంటుంది కదా, కొన్ని కావాలి అంటే కొన్ని వదులుకోవాలి అని. సేమ్ అంతే, మనకు దేవుడు కావాలి అంటే ఆయన వాక్యం సెలవిస్తుంది యెషయా గ్రంథంలో, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలుగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నేను నివసించుచున్నాను.
ఒకవేళ వారు మిమ్మల్ని బాధ పెట్టే ఉండవచ్చు, వారు చేసిన కార్యాలు మీకు నచ్చకపోవచ్చు, వారి పనులు వారి మాటలు మిమ్మల్ని ఎంతగానో గాయపరిచి ఉండవచ్చు. కానీ దేవుడు మనతో ఉండాలి అంటే మనం ఏ రీతిగా ఉండాలో ఆయన వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడుతూ ప్రభువును స్తుతిస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృపభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.